జయ గురుదేవదత్త. మాఘమాసం శుద్ధ అష్టమి, భీష్మాష్టమి అంటారు. కుప్పించి ఎగసిన కుండలంబుల కాంతి గగన భాగం బెల్ల కప్పికొనగా, కుప్పించి ఎగసిన కుండలంబుల కాంతి గగన భాగం బెల్ల కప్పికొనగా, ఉరికిన నోర్వక ఉదరంబులోనున్న జగముల వ్రేగున జగతి కదల చక్రంబు చేపట్టి చనుజంచురయమున పైనున్న పచ్చని పటముజార నమ్మితి నాలావు నగుబాటు చేయక మన్నింపుమని క్రీడి మరల దిగువా కరికి లంఘించు సింహంబు కరణి మెరసి నేడు భీష్ముని చంపుదు నిన్ను కాదు విడువుము అర్జున అనుచు మద్విశిఖ వృష్టి తరలి చనుదెంచు దేవుండు దిక్కు నాకు. ఆ రోజు యుద్ధరంగంలో నా బాణాల వర్షానికి అర్జునుడి యొక్క శరీరం అంతా రక్తసిక్తం అవుతున్నప్పుడు నా మీద దుమికారే, దూకారే, కుప్పించాడే శ్రీకృష్ణస్వామి వారు. ఆయుధం పట్టుకోను అన్నటువంటి స్వామి చేత ఆయుధం పట్టించానే అంటూ మనసులో ఒక్కసారి ఆయన కుప్పించినప్పుడు, రథం మించి అలా ఉరికినప్పుడు, ఈ కుండలాలు అటు ఇటు అంటూ ఉన్నప్పుడు గగనమండలం అంతా కూడా దిగంతరాలకు వ్యాపించింది ఆ కాంతి పుంజం, తేజస్సు అన్నమాట. ముజ్జగములు మోహంబున తిలకింపగా పులకింపగా, మూడు లోకాలు అన్ని లోకాలు ఉదరంలో ఉన్నాయి. ఒక్కసారి స్వామివారు అలా భూమి మీద దుమికినప్పుడు ఆ భూమి అంతా కూడా కంపించింది. భూదేవత కూడా ఆ భారాన్ని మొయ్యలేకపోయింది. ఇవాళ అర్జున నువ్వు వదులు శ్రీకృష్ణస్వామి వారు అంటున్నారు. సింహంలాగా వస్తున్నారు ఒక ఏనుగు మీద దాడి చేయటానికి. నా మీద వస్తున్నటువంటి సమయంలో ఆ కృష్ణస్వామి వారి యొక్క రూపము పచ్చని ప పై భుజం మీద ఉన్నటువంటి పచ్చని ఆ వస్త్రమంతా జారిపోతున్నప్పుడు తన భక్తుణ్ణి రక్షించటానికి ఆయుధం పట్టను అన్నటువంటి స్వామి ఆయుధం పట్టారే. ఏష వై భగవాన్ సాక్షాత్తు అద్యో నారాయణ పుమాను యం మన్యసే మాతులేయం ప్రియం మిత్రం సుహృత్తమం అకరోహ సచివం దూతం సౌహృదాత్ అథ సారథిం. భగవంతుడు నీకు మేనమామ కుమారుడుగా ఉన్నారు అంటూ పాండవులకి చెబుతూ ఉన్నారు భీష్ముల వారు. ప్రియమిత్రుడుగా ఉన్నారు, మీకు స ఉపకారం చేశారు, మంత్రిగా రాయబారిగా ఉన్నారు, సారథిగా ఉన్నాడు. అటువంటి స్వామిని భీష్ముల వారు భీష్మాష్టమి నాడు మరణ సమయంలో శ్రీకృష్ణుపై మనస్సుని లగ్నం చేసుకుంటూ ఆయన నామాన్ని స్మరిస్తూ కీర్తిస్తూ ప్రాణములు విడిస్తాను అంటూ తన తదేకాధార మనోవృత్తులన్నీ కూడా దూరం చేసి ఒక్క భగవంతుడి యొక్క నామాన్నే స్మరిస్తూ ఆయనలో ఐక్యమైపోయారు.
ఈ యొక్క జీవాత్మను పరమాత్మ యందులో లీనమయ్యారు. అటువంటి భాగవతోత్తములలో భీష్ములు వారు ఒకడు. ప్రహ్లాద నారద పరాశర పుండరీక వ్యాసాంబరీష శుకశౌనక భీష్మదాల్మ్యాన్ రుక్మాంగదార్జున వశిష్ఠ ఇమాని పుణ్యాని పరమ భాగవతాని అంటాం. అటువంటి భాగవతోత్తములైనటువంటి భీష్ముల వారిని మాఘశుద్ధ అష్టమి నాడు స్మరించాలి. మార్గశిర శుద్ధ త్రయోదశి నాడే గీతా జయంతి జరిగింది. ఆ రోజున యుద్ధం ప్రారంభమైంది ప్రాతకాలంలోనే. పది రోజుల పాటు తాను అధీనంలో ఉంచుకున్నారు. తర్వాత రక్తసిక్తమైనటువంటి శరతల్పం మీద పడిపోయి ఉన్నారు. ఉత్తరాయణం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. రథసప్తమి వచ్చింది. రథాలు గుర్రాలన్నీ కూడా చక్కగా ఉత్తరం వైపు తిరిగినాయి. అప్పుడు స్వామిలో లీనమయ్యారు. అటువంటి భాగవతోత్తములను మనం స్మరించుకుంటూ ఉండాలి. భాగవతాన్ని ప్రతిరోజు కూడా యః పాదం పదమేవచ ఒక పద్యమైన శ్లోకమైన చదువుకుంటూ మనమందరం కూడా శ్రీకృష్ణస్వామి వారి యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. స్వస్తి.